తెలంగాణ రైతులందరికీ నమస్కారం. Welcome back to our channel. ఇప్పుడే అందిన తాజా శుభవార్త, ఈరోజు తారీఖు చూసుకుంటే ఎనిమిది ఒకటి రెండు వేల ఇరవై ఐదు బుధవారం రోజు మనకి న్యూస్ అయితే రావడం అయితే జరిగిందనమాట. Rythu Bharosa డబ్బులు అనేవి మనకి ప్రభుత్వం అయితే విడుదల చేయడం అయితే జరిగింది. ఎకరం, రెండు ఎకరాలు, మూడు ఎకరాలు, నాలుగు, ఐదు, పది, పదిహేను, ఇరవై ఎకరాల వరకు రైతులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరికీ ఈ రోజు అయితే జమ అవుతున్నాయి అనమాట. నిన్న మీ అందరికీ తెలుసు, అర్ధ గంటలో మీ అందరి ఖాతాల్లో డబ్బులు అనేవి జమ అవబోతున్నాయని చెప్పాను. నిన్న చాలా అంటే చాలామంది రైతుల ఖాతాల్లో డబ్బులు అనేవి అయితే జమ కావడం అయితే జరిగింది. చాలామంది కూడా నాకు మెసేజ్ చేశారు, అన్న డబ్బులు వచ్చాయన్నా అని చెప్పేసి చాలా అంటే చాలామంది కామెంట్లు పెట్టారు. ఒకసారి మీరు కూడా నిన్న మీకు డబ్బులు వచ్చాయా లేవా అని చెప్పి ఒకసారి అయితే కామెంట్ చేయండి. ఒకవేళ మీకు నిన్న డబ్బులు రాకపోతే మీది ఏ జిల్లా అని చెప్పి కామెంట్ చేస్తే నేను మీకు నిన్న ఎందుకు రాలేదు అనే దాని గురించి కామెంట్కి రిప్లై ఇస్తాను. అలానే మీరు ఇంకొకటి ఏం చేస్తారంటే తప్పకుండా కామెంట్ చేసిన తర్వాత పైన ఒక లైక్ సింబల్ ఉంటుంది అనమాట, అందరైతే లైక్ అయితే కొట్టేయండి. ముందుగా రైతు భరోసాలోకి వెళ్ళిపోయే ముందైతే మీ అందరికీ ముందుగా ప్రభుత్వం ఎంత డబ్బులు అనేవి విడుదల చేస్తుంది, ఎకరానికి ఏడు వేల ఐదు వందలు విడుదల చేస్తుందా, ఎకరానికి పదిహేను వేలు విడుదల చేస్తుందా అన్న దాని గురించి మీకు చెప్తాను. ఆ తర్వాత ఏ ఏ జిల్లాల వారికి విడుదల చేస్తుందని చెప్తాను. ఆ తర్వాత ఈ రోజు ఎన్ని గంటలకు పడబోతున్నాయని చెప్పి కూడా విడుదల చెప్తాను అనమాట మీ అందరికీ వచ్చేసి. అయితే ముందుగా వచ్చేసి ప్రభుత్వం అన్న ప్రకారం మనం చూసుకుంటే ఎకరానికి పదిహేను వేల రూపాయలు మేమైతే విడుదల చేస్తామని చెప్పింది. అయితే అందులో భాగంగా Rythu Bharosa పథకాన్ని అయితే అమలు చేస్తున్నట్టు పేర్కొంది. ఈ పథకం ద్వారా ఒక్కో ఎకరానికి రెండు సీజన్లు కలిపి పదిహేను వేల రూపాయలు. చూడండి, మనకు ప్రభుత్వం ఇచ్చింది, నేను చెప్పట్లేదు. ఈ పథకం ద్వారా ఒక్కో సీజన్ కలిపి ఎకరానికి రెండు వేలు కలిపి పదిహేను వేల రూపాయలు మేమైతే విడుదల చేస్తున్నామని చెప్పేసి ప్రభుత్వం చెప్పింది. ఇక్కడ న్యూస్లో మీకు కనిపిస్తూనే ఉంది. ఈ న్యూస్ ఆర్టికల్ కూడా మనకైతే సాక్షి న్యూస్ నుంచి రావడమే జరిగిందనమాట. మీరు చూసుకోండి, ఒకరోజు ఈరోజు చదవకపోతే ఆ న్యూస్ అయితే చదవండి, మీకు కూడా తెలుస్తుంది. అయితే ఇక్కడ ప్రభుత్వం అయితే ఇక్కడ ఇంకొక చిట్కా కూడా ఉందన్నమాట. ఏంటంటే ఇక్కడ పదిహేను వేల చొప్పున ఇస్తే మనకు ఆల్రెడీ మొన్న తెలుసు, కేంద్రం నుంచి మనం డబ్బులు అయితే అప్పులు తీసుకొని రావడం అయితే జరిగింది. అవి Rythu Bharosa కోసం ఉపయోగిస్తామని చెప్పి చెప్పింది కదా. అయితే ఇక్కడ ఆ అమౌంట్ అనేది ఇప్పుడు ఈ పదిహేను ఎకరాలకి ఇక్కడ మనకు పదిహేను వేల చొప్పున ఇస్తే చాలామంది రైతులకు రావన్నమాట. అంటే ఇరవై ఎకరాల వరకు ఇవ్వాలనుకుంటున్నారు ప్రభుత్వం. ఇంత అమౌంట్ అంటే చాలామందికి అయితే రాదు, ఆ అమౌంట్ అయితే సరిపో. సో అందుకనే వాళ్ళు ఏం చేస్తున్నారంటే ఏడు ఎకరాల లోపు వారికే ఇవ్వాలి అన్న దాని గురించి అయితే మనం చర్చిస్తున్నారనమాట. ఏడు ఎకరాల ఎకరాల వరకు ఇచ్చి Rythu Bharosa ఆపాలా, లేకపోతే పది ఎకరాల వరకు ఇవ్వాలా, లేకపోతే ఐదు ఎకరాల వరకు ఇస్తే చాలా అన్న దాని గురించి ప్రభుత్వం అయితే దృష్టి పెట్టిందనమాట. దాని గురించే చర్చలు చాలా అంటే చాలా జరుగుతున్నాయి. అంతలోనే మీ అందరికి ఇంకొక నేను న్యూస్ కూడా చాలాసార్లు నేను చెప్తూనే వచ్చాను. సాగు చేసే భూములకు మాత్రమే డబ్బులు ఇస్తున్నారు, తప్పకుండా మీరు సాగు చేసే భూమి అయితే మీకు Rythu Bharosa వస్తుంది అని చెప్పేసి. అలానే ఐఏఎస్ లాంటి ఇతర ప్రభుత్వ ఉద్యోగాలు కలిగి ఉన్న వాళ్ళు ఎవరైనా ఉంటే వాళ్ళకి అమౌంట్ రావని కూడా నేను చాలాసార్లు చెప్పాను కదా. మీరు ఇక్కడ చూసుకోండి, దాని ద్వారా కూడా మీ అందరికి ఒక క్లారిటీ ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చారు. ఇక్కడ చూడండి, పరిమితం లేకుండా సాగు చేసే అందరికీ Rythu Bharosa. అక్కడే మీకు ఇక్కడ ఇంకోటి చూసుకుంటే శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా ఇక్కడ చూడండి మీకు క్లారిటీ ఇచ్చారు. శాటిలైట్ మ్యాపింగ్ ద్వారా మనకి ప్రభుత్వం గుర్తించి Rythu Bharosa ఐదు నుంచి ఏడు వరకు దరఖాస్తు స్వీకరించి సంక్రాంతి పద్నాలుగులోగా మీ అందరికీ విడుదల చేస్తామని చెప్పింది. అయితే ఇక్కడ మేము ఏం చెప్పాను, మీకు సాగు చేసే భూములు ఉంటేనే మీకు డబ్బులు వస్తాయి, ఇలా గుట్టలు కొండలు ఈ వెంచర్లు ఉన్న భూములకైతే ఇవ్వట్లేదు అని చెప్పాను కదా ఫస్ట్ నుంచే. అయితే ప్రభుత్వం దాన్ని ఎట్లా గుర్తిస్తుందంటే మీరు సాగు చేసే భూమి అని ఈ శాటిలైట్ ద్వారా మ్యాపింగ్ చేసి ఏవైతే సాగు భూములు ఉన్నాయో వాటిని మాత్రమే స్కాన్ చేసుకొని ఆ దరఖాస్తులు స్వీకరించుకొని అప్పుడు ఓకే ఈ జిల్లాలో వారి ఇన్ని సాగు భూములు ఉన్నాయని చెప్పి అప్పుడు జిల్లాల వైజ్గా మీ అందరికీ డబ్బులు విడుదల చేస్తామని చెప్పిందనమాట. ఒకవేళ మీరు సాగు చేయకుండా బీడున్న భూమి కావచ్చు, అలానే ఉపయోగించిన భూములు ఉంటే మాత్రం మీకు ఒక్క రూపాయి కూడా చెల్లించడం అయితే జరగదనమాట. ఓన్లీ సాగు చేసే వాళ్ళకే ఇస్తామని చెప్పారు. ఇంత క్లారిటీగా వాళ్ళు శాటిలై శాటిలైట్ ద్వారా ఇస్తున్నామని చెప్పారు కాబట్టి తప్పకుండా మీరు చూసుకోవచ్చు. ప్రభుత్వం అయితే ఇంక అందులో ఎటువంటి ఉద్దేశం అయితే లేదు, తప్పకుండా మీకు అమౌంట్ అయితే ఇస్తుంది. ఓకే, ఇంకా మీకు ఏ డౌట్ ఉన్నా తప్పకుండా ఒక కామెంట్ అయితే చేయండి. అలానే ఈ వీడియోని మిగతా మీ తోటి రైతులందరికీ షేర్ చేస్తారని చెప్పి నేను అనుకుంటున్నాను. ఇంకా మీకు ఏ చిన్న డౌట్ ఉన్నా తప్పకుండా ఒక కామెంట్ చేయండి. Okay, thanks for watching. Thank you guys. Jai Hind.